BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి బీఈడి కోర్స్ చేయాలనుకునేటటువంటి అభ్యర్థులకు సంబంధించిన ఎడ్సెట్ ప్రవేశ పరీక్ష రేపు జరగబోతోంది. రేపు ఏపీ ఎడ్సెట్ ప్రవేశ పరీక్ష. రాష్ట్ర వ్యాప్తంగా బీఈడి కోర్సులో ప్రవేశాలకు నిర్వహించే ఏపీ ఎడ్సెట్ ప్రవేశ పరీక్షను ఈ నెల 8వ తేదీన నిర్వహించనున్నట్టు కన్వీనర్ ఆచార్య టివి కృష్ణ ఒక ప్రకటనలో తెలిపారు. పరీక్షకు 10,805 మంది దరఖాస్తు చేసుకున్నారని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 52 ఆన్లైన్ పరీక్షా కేంద్రాల్లో ఏర్పాట్లు చేశామని అన్నారు. అభ్యర్థులు తమ హాల్ టికెట్లను వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. ఉదయం 7 నుంచి పరీక్షా కేంద్రాల్లోకి అభ్యర్థులను అనుమతిస్తారని, ఉదయం 9 నుంచి 11 గంటల వరకు పరీక్ష జరుగుతుందని అన్నారు. నిమిషం ఆలస్యమైన పరీక్షకు అనుమతించేది లేదని స్పష్టం చేశారు. విద్యార్థులు పరీక్షకు హాజరయ్యే సమయంలో హాల్ టికెట్, తమ గుర్తింపు కార్డును తీసుకురావాలని పేర్కొన్నారు. కాబట్టి ఎవరైతే బీఈడి కోర్స్ చేయాలని అనుకుంటూ మరి ఎడ్సెట్ కు దరఖాస్తు చేసి ఉన్నారో అటువంటి వారు మరి రేపు ఎడ్సెట్ ప్రవేశ పరీక్ష అనేది జరగబోతోంది. మరి ఈ పరీక్షకు హాజరు కావాల్సిన అవసరం ఉంది. ఇందుకోసం మీరు ఏపీ ఎడ్సెట్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ లో మీ హాల్ టికెట్స్ ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఉదయం 9 నుంచి 11 గంటల వరకు పరీక్ష అనేది జరగబోతోంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాఠశాలల పునఃప్రారంభ తేదీ మార్చాలి అంటూ ఇక్కడ మరి ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ వినతి పత్రాన్ని సమర్పించడాన్ని చూస్తూ ఉన్నాం. మామూలుగా ప్రతి సంవత్సరం జూన్ 12వ తేదీన పాఠశాలలు ప్రారంభమవుతాయి. కానీ ఈ నెల మరి 12వ తేదీన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నెల 12న కాకుండా జూన్ 13వ తేదీన మరి పాఠశాలలు పునఃప్రారంభించాలి అని కోరడాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. పాఠశాలల పునఃప్రారంభ తేదీ మార్చాలి. సీఎంగా చంద్రబాబు ఈ నెల 12న ప్రమాణ స్వీకారం చేయనున్నందున పాఠశాలల పునఃప్రారంభాన్ని 13కు వాయిదా వేయాలని కోరుతూ పాఠశాల ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ కు మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ వినతి పత్రం సమర్పించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఉపాధ్యాయులు అందరూ హాజరైనందుకు ఈ వెసులుబాటు కల్పించాలని విన్నవించారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ముగిసింది అంటూ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఉత్తర్వులు. రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ ముగిసిన నేపథ్యంలో ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలును కూడా నిలిపివేస్తున్నట్టు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. 2024 సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ ఏడాది మార్చి 16న షెడ్యూల్ ప్రకటించినప్పటి నుంచి అమల్లోకి వచ్చిన ప్రవర్తన నియమావళి జూన్ 4న ఓట్ల లెక్కింపు ముగిసిన తర్వాత 48 గంటల వరకు అమల్లో ఉందని అన్నారు. రాష్ట్రంలోని 25 లోక్సభ నియోజకవర్గాలకు, 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు నూతనంగా ఎంపికైన అభ్యర్థుల జాబితా ఖరారవ్వడంతో ఎన్నికల ప్రక్రియ ముగిసిందని అన్నారు. దీంతో ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలును కూడా నిలిపివేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ ఉత్తర్వులు తక్షణమే అమల్లోకి వస్తాయని చెప్పారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ఎత్తివేస్తున్నట్లు మరి రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలియజేశారు. ఇక ఎన్నికల కోడ్ ఎత్తివేసినటువంటి నేపథ్యంలో ఉద్యోగులపై ఎన్నికల సస్పెన్షన్లు ఎత్తివేయాలని ఎన్నికల సంఘానికి ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ విజ్ఞప్తి. రాష్ట్రంలో ఇటీవల జరిగిన సాధారణ ఎన్నికల సందర్భంగా కోడ్ నిబంధనల పేరుతో పలువురు ఉద్యోగులపై విధించిన సస్పెన్షన్లు ఎత్తివేయాలని ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు దేవరపల్లి సురేష్ బాబు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనాను కోరినట్లు గురువారం ఓ ప్రకటనలో తెలిపారు. పల్నాడు, అనంతపురం జిల్లాలో నెలకొన్న హింసాత్మక ఘటనలను అడ్డుకోవడంలో విఫలమయ్యారనే కారణంగా సస్పెన్షన్ కు గురైన ఐపీఎస్ అధికారులు బిందు మాధవ్, అమిత్ బర్దార్ పై ఎన్నికల సంఘం సస్పెన్షన్ ను ఎత్తివేసిందని లేఖలో గుర్తు చేశారు. చాలా మంది ఉద్యోగులపై వచ్చిన ఫిర్యాదులు వ్యక్తిగత రాజకీయ ద్వేషంతో కూడుకున్న తప్పుడు ఫిర్యాదులేనని సురేష్ బాబు పేర్కొన్నారు. అనారోగ్య కారణాలతో ఎన్నికల విధులకు హాజరు కాలేకపోయిన ఉద్యోగులు కూడా సస్పెన్షన్లకు గురయ్యారని తెలిపారు. తక్షణమే ఆ ఉద్యోగులపై ఉన్న సస్పెన్షన్ ఉత్తర్వులు, ఉద్యోగులకు ఇచ్చిన మెమోలను ఉపసంహరించుకునేలా జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయాలని కోరారు. ఇక మే నెల జీతాలు చెల్లించాలి అంటూ ఏపీటీఎఫ్ ఉద్యోగులకు మే నెల జీతాలు చెల్లించేందుకు చర్యలు తీసుకోవాలని ఏపీ ఉపాధ్యాయ సమైక్య ఏపీటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హృదయరాజు చిరంజీవి కోరారు. జూన్ 6వ తేదీ వచ్చినా ఇంతవరకు జీతాలు అందలేదని పేర్కొన్నారు. నూతన ప్రభుత్వం ఈ నెల 12న ఏర్పాటు కాబోతోందని, జీతాల గురించి ఆర్థిక శాఖ అధికారులను సంప్రదిస్తే స్పందించడం లేదు. లక్షల మంది ఉపాధ్యాయులు ఉద్యోగులకు జీతాలు మంజూరు చేసే బాధ్యత ఎవరికి ఉందో అర్థం కాని పరిస్థితి అని పేర్కొన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులకు జూన్ 7వ తేదీ వచ్చినప్పటికీ ఇంకా ఇప్పటికీ జీతాలు అనేవి అందలేదు. మరి మే నెల జీతాలు అందే విధంగా చర్యలు తీసుకోవాలని ఇక్కడ ఏపీటీఎఫ్ కోరడాన్ని చూస్తూ ఉన్నాం. ఇక మరో పక్క గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవకతవకలపై న్యాయ విచారణ జరిపించండి అంటూ మరి ఏపీటీఎఫ్ కోరడాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. మాట్లాడుతున్న చెన్నపాటి మంజుల, పక్కన పాండురంగ వరప్రసాద్ రావు, జిల్లా అధ్యక్షులు బసవలింగారావు. గత ప్రభుత్వ హయాంలో విద్యా కానుక కిట్లలో జరిగిన అవినీతి అక్రమాలపై విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ పై వ్యవహారాలపై న్యాయ విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షురాలు చెన్నపాటి మంజుల డిమాండ్ చేశారు. స్థానిక ఏపీటీఎఫ్ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు బసవలింగరావు అధ్యక్షతన గురువారం జిల్లా కార్యదర్శి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా చెన్నపాటి మంజుల మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్లుగా ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులను అనేక అవమానాలకు, అవహేళనలకు గురి చేసిందని అన్నారు. సమస్యలు పరిష్కరించాలని ఆందోళనలు చేస్తే అక్రమ కేసులు బనాయించి ఇబ్బందులకు గురి చేశారని తెలిపారు. ఆర్థిక నష్టాలు కలగజేయడమే కాకుండా ఉపాధ్యాయుల మీదుగా ప్రవీణ్ ప్రకాష్ తో దాడులు చేయించి మానసిక ఆందోళనకు గురి చేశారని, వీటన్నిటి ఫలితమే ప్రభుత్వ ఘోర పరాజయమని అన్నారు. మంచి మెజారిటీతో గెలిచిన ప్రభుత్వానికి స్వాగతం పలుకుతున్నామని పేర్కొన్నారు. గత ప్రభుత్వం చివరిలో చేసిన అక్రమ బదిలీలు నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. ఏపీటీఎఫ్ రాష్ట్ర పూర్వ ప్రధాన కార్యదర్శి పాండురంగ వరప్రసాద్ మాట్లాడుతూ పాఠశాలల విద్యారంగానికి గొడ్డలి పెట్టుగా ఉన్న జీవో నంబర్ 117 ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. సమావేశంలో ఉపాధ్యాయ పత్రిక సంపాదకులు జిలాని, రాష్ట్ర కార్యదర్శి సయ్యద్ షాన్ బాషా మరియు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక గత ప్రభుత్వం చేసినటువంటి అక్రమ బదిలీలకు మరి తాజా ఏర్పడబోయే ప్రభుత్వం బ్రేక్ వేసింది. టీచర్ల అక్రమ బదిలీలకు బ్రేక్. గత ఆదేశాల నిలుపుదల చేస్తూ ఉత్తర్వులు. ఎన్నికల ముందు అడ్డుగోలుగా 1200 మంది బదిలీ. కోర్టు తర్వాత రిలీవ్ కావాలని అప్పట్లో ఆదేశం. ఒక్కొక్కరి నుంచి 4-5 లక్షల ముడుపులు. నాటి మంత్రి బొత్స ఆఫీస్ కేంద్రంగానే వసూళ్లు. ఉపాధ్యాయ సంఘాల నేతలకు పాత్ర. ప్రభుత్వం మారడంతో బదిలీల నిలిపివేత. లబోదిబోమంటున్న ముడుపులిచ్చిన టీచర్లు. రూల్స్ గీల్స్ మాకు పట్టవు. బదిలీల షెడ్యూల్ కౌన్సిలింగ్ తో సంబంధం లేదు. ముడుపులిస్తే ఎప్పుడైనా బదిలీ చేస్తాం. ఒకటి అరా కాదు, వందల మందిని అడ్డదారుల్లో మార్చేస్తాం అనే తరహాలో నిబంధనలు తుంగలో తొక్కి కమిషన్ల కోసం చేసిన ఉపాధ్యాయ అక్రమ బదిలీలకు బ్రేక్ పడింది. ఎన్నికల ముందు బదిలీ ఉత్తర్వులు జారీ చేసి కోడ్ ముగిసిన తర్వాత వారంతా రిలీవ్ కావాలని పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వం మారిన నేపథ్యంలో ఆ బదిలీలను నిలుపుదల చేస్తూ ఆయన గురువారం తాజాగా మరో ఉత్తర్వులు జారీ చేశారు. బదిలీల వెనుక 50 కోట్లకు పైగా స్కామ్ జరిగింది. విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ కార్యాలయం కేంద్రంగానే వసూళ్ల పర్వం కొనసాగింది. అక్రమాలను అడ్డుకోవాల్సిన మంత్రి ముడుపుల వసూళ్లకు గేట్లు తెరిచారు. దీంతో వందల మంది టీచర్లు కోరుకున్న స్థానాల కోసం అడిగినంత సమర్పించుకుని బదిలీ ఆర్డర్లు తెచ్చుకున్నారు. ఒక్కో టీచర్ 4 నుంచి 5 లక్షలు ఇచ్చారు. ఇప్పుడు ఆ బదిలీలు ఆగిపోవడంతో ముడుపులిచ్చిన టీచర్లు లబోదిబోమంటున్నారు. ఈ వ్యవహారంలో పాఠశాల విద్యాశాఖలోని కొందరు అధికారులు, కొన్ని ఉపాధ్యాయ సంఘాల నేతల పాత్ర కూడా ఉండటం చర్చనీయాంశంగా మారింది. బదిలీలు చేయిస్తామంటూ అప్పట్లో వీరు ముడుపులు వసూలు చేశారు. పాఠశాల విద్యాశాఖలో అన్ని తానే వ్యవహరించే ఓ కమిషనరేట్ అధికారి, రాయలసీమకు చెందిన సచివాలయంలోని పాఠశాల విద్యాశాఖ అధికారి పాత్ర కూడా ఇందులో ఉంది. వారిద్దరే దాదాపు 30 బదిలీలు చేయించారు. సచివాలయంలో కూర్చొని ఇద్దరు ఈ అక్రమ బదిలీల ఆర్డర్లను తయారు చేశారు. ఇక ఉపాధ్యాయ సంఘాల్లో ఎక్కువ మంది టీచర్లు ఉండే ఓ పెద్ద సంఘం నాయకులు, తెలంగాణలో తప్ప ఏపీలో టీచర్లే లేని ఓ సంఘం నేతలు కూడా ఇందులో తలదూర్చారు. ఏపీ టీచర్లు లేని సంఘంలో రాయలసీమకు చెందిన నేతే ఒకరే 20 మంది టీచర్లను బదిలీ చేయించారు. ఇప్పుడు బదిలీలు ఆగిపోవడంతో ఈ వ్యవహారం రచ్చకెక్కే అవకాశం కనిపిస్తోంది. బొత్స వద్దకు వెళ్లి ముడుపులు వెనక్కి ఇవ్వాలనే ధైర్యం చేయలేకపోయినా ఆ అధికారులు సంఘాల నేతలను టీచర్లు నిలదీస్తున్నారు. మా డబ్బులు మాకు ఇవ్వండి అంటూ ఫోన్లు చేసి అడుగుతున్నారు.
చేస్తే తప్పేంటి? విద్యాశాఖ మంత్రిగా అక్రమాలకు అడ్డుకట్ట వేయాల్సిన బొత్స సత్యనారాయణ బదిలీల విషయంలో బరి తెగించారు. అక్రమ బదిలీలు చేస్తాం అని బహిరంగంగా ప్రకటించారు. మొదట సీఎం కార్యాలయం పేరుతో కొన్ని పేర్లు తయారు చేశారు. ఓ మీడియా సమావేశంలో వీటిపై విలేకరులు ప్రశ్నించగా సిఫారసు బదిలీ చేస్తే తప్పేంటి, ఎమ్మెల్యేలు అడిగితే బదిలీలు కూడా చేయకపోతే ఎలా అని అడ్డగోలుగా మాట్లాడారు. ఆ తర్వాత కొంతకాలానికి బొత్స ఆఫీసులోనే ముడుపులు వసూలు చేశారు. ఆ కార్యాలయంలో పనిచేసిన కమలాకర్ అనే వ్యక్తి ద్వారా ఈ నగదు చేతులు మారింది. బదిలీ కావాలంటే ఖచ్చితంగా కమలాకర్ ను కలవాల్సిందేనని అనధికారిక నిబంధన పెట్టి అమలు చేశారు. డబ్బులు ఇవ్వకుండా ఎవరైనా బదిలీ అడిగితే దరఖాస్తు తీసుకుని పక్కన పడేశారు. కేవలం ముడుపులిచ్చిన వారి దరఖాస్తులను ప్రాసెస్ చేశారు. నేరుగా మంత్రే దుకాణం తెరవడంతో కమిషనరేట్ అధికారి, సచివాలయం అధికారి కలిసి కొన్ని బదిలీలు చేసుకున్నారు. కాగా ఇప్పటికే వీరిలో కొందరు కొత్త స్థానాల్లో చేరిపోయారు. మొదట చేసిన బదిలీల్లో ఆర్డర్లు పొందిన వారు కొత్త స్థానాల్లో చేరగా, ఎన్నికల కోరుకు ముందు ఆర్డర్లు పొందిన వారు ఆగిపోయారు. ఆ రోజు ఏం చేశావు ప్రవీణ్? అక్రమ బదిలీల వ్యవహారంలో పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ జోక్యం కూడా ఉంది. గతేడాది మొదట్లో కౌన్సిలింగ్ ద్వారా సాధారణ బదిలీలు చేశారు. ఆ తర్వాత సిఫారసు బదిలీల పేరుతో అక్రమ బదిలీలు ప్రారంభించారు. ఆ సమయంలోనూ ముఖ్య కార్యదర్శిగా ప్రవీణ్ ప్రకాషే ఉన్నారు. ఈ అక్రమాల వ్యవహారం దాదాపు 6 నెలలు కొనసాగింది. ఎన్నికల ముందు బదిలీ ప్రక్రియ వేగంగా చేసేందుకు పూర్తిగా సహకారం అందించారు. ఆయనతో పాటు పాఠశాల విద్యాశాఖ ఉన్నతాధికారులంతా ఈ తతంగానికి వత్తాసు పలికారు. ఇప్పుడు అవి అక్రమ బదిలీలని ఆపేయడంతో మాకేం తెలియదు అన్నట్టు వివరిస్తున్నారు. అప్పుడు బదిలీ ఆర్డర్ ఇచ్చిన ప్రవీణ్ ప్రకాష్ అక్రమాలు కళ్ల ముందు జరుగుతుంటే ఏం చేశారని టీచర్లు ప్రశ్నిస్తున్నారు. మొత్తానికి టీచర్ల అక్రమ బదిలీలకు బ్రేక్ పడింది కొత్త ప్రభుత్వం రావడంతో. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.